హాయ్ వేస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఫస్ట్ ప్రమదారెడ్డి గారు చాలా thank you అండి, చాలా thank you. ఎవరి ప్రమదారెడ్డి గారు అనుకుంటున్నారా? మొన్న నేను గానుగ నూనె వీడియో ఒకటి పెట్టాను కదండి, దాంట్లో ఆవిడ నాకు ఒక మంచి సలహా ఇచ్చారనమాట. ఏంటి అంటే, ఆ వీడియోలో మీరు గమనిస్తే కనుక నేను ఎడ్జి మొత్తం కట్ చేసేసి ఆయిల్ వంపుతాను అనమాట. అలా కట్ చేసిన ఈ చివర ముక్కలు ఉంటాయి కదా, అవి మనం చెత్తలో వెళ్ళి అవి వచ్చి ఆవులు మూగజీవులు అన్నీ తినేసేసి హెల్త్ పాడవుతాయండి. అలా మీరు ముక్కని మొత్తం కట్ చేయొద్దు, దానికే ఉంచి కట్ చేసేస్తే అంత ప్రమాదాన్ని నుంచి కొంచెం తప్పించవచ్చు అనేసి నాకు కామెంట్లలో పెట్టారనమాట. అది నిజంగా చాలా మంచి విషయమే కదా. మనం ఎంతమంది గమనిస్తాం ఆ విషయాన్ని, తెలియకుండా చాలా తప్పు చేస్తూ ఉంటాము. మనం పాల ప్యాకెట్లు కట్ చేస్తుంటాము, తర్వాత వెచ్చాలు తెచ్చుకున్నప్పుడు సరుకుల ప్యాకెట్లు కట్ చేస్తూ ఉంటాం కదా. నిజంగా చాలా మంచి విషయాన్ని తెలియజేశారండి. ఇది మనం అందరం నిజంగా ఆమోదించి ఆచరించవలసిన పాయింట్ అన్నమాట. నిజమే కదా అండి. అలా చేస్తే కొంతలో కొంతవరకైనా మనము తెలిసి తెలిసి కొంత తప్పు చేయకుండా తప్పించుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. అదనమాట ఈ విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ప్రమదారెడ్డి గారు, వన్స్ మళ్ళీ ఒక్కసారి మీకు నిజంగా మనస్ఫూర్తిగా చాలా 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 ధన్యవాదాలండి. Thank you so much అండి.